ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఆగస్టు ముప్పైవ తారీఖు శుక్రవారం సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. డాక్టర్ రెడ్డీస్ నెగిటివ్లో క్లోజ్ అయింది. H D F C bank, I C I C I bank, Infosys, Wipro అనేది గ్రీన్లో క్లోజ్ అయినాయి. మోడరేట్ బుల్లిష్ సెంటిమెంట్ అనేది ఏడి ఏడిఆర్స్ ద్వారా కనిపిస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం చూసుకున్నట్టయితే నిఫ్టీ మెటల్, ఫార్మా, రియాలిటీ ఇక్కడ దాకా అయితే కొద్దిగా ప్రెషర్లో ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు, ఇంక్లూడింగ్ మీడియా. దాని తర్వాత టాప్ గెయినర్స్లో F M C G, energy, I T, of course మిగతా అన్నీ కూడా గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. అగైన్ మనం చూసుకున్నట్టయితే ఒక sixty sixty five percent okay sectors అన్నీ కూడా గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూస్తే ముఖ్యంగా యూఎస్కు సంబంధించిన ఎస్ఎంపీ ఫైవ్ హండ్రెడ్ విక్స్ అయితే one point four eight percent తగ్గింది. అంటే యూఎస్ మార్కెట్స్ ప్రస్తుతానికి కొద్దిగా స్టేబుల్గా ఉన్నాయని అర్థం చేసుకోవచ్చు. లండన్, జర్మన్ నెగిటివ్లో ఉండగా మిగతా అన్నీ కూడా గ్రీన్లో ఉన్నాయి. ముఖ్యంగా U S market Dow Jones industrial average ప్రస్తుతానికి పద్నాలుగు పాయింట్ పాజిటివ్గా ఉంది. U S five hundred twelve points పాజిటివ్గా కనిపిస్తుంది. హాంకాంగ్ అనేది టాప్ గెయినర్గా ఉంది. సో ఓవరాల్గా మనం చూసుకుంటే అగైన్ మిక్స్డ్ కాంటెక్స్ట్ కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున యూఎస్కు సంబంధించిన G D P quarter on quarter data అనేది రావడం జరిగింది. ఇదైతే పాజిటివ్ డేటా ఇచ్చింది. ఇనీషియల్ జాబ్లెస్ క్లెయిమ్స్ కూడా ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా తక్కువగా రావడం ఇది పాజిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు విషయానికి వస్తే యూఎస్కు సంబంధించిన core P C E price index month on month data అనేది రావడం జరుగుతుంది డేటా. అదేవిధంగా ఇయర్ ఆన్ ఇయర్ డేటా కూడా అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత చికాగో పిఎంఐ డేటా ఈరోజు రావడం అనేది జరుగుతుంది. ఇది ఫండమెంటల్గా ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఎటువంటి స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. అయితే కొన్ని స్టాక్స్ బ్యాన్ లిస్ట్లో ఉన్నాయి. మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే Bandhan bank, Granules, Hind copper, India cement అనేది, Birla chimneys and Birla soft Birla soft ఈ యొక్క బ్యాన్ లిస్ట్ నుంచి బయటకు రావడం జరిగింది. పంజాబ్ నేషనల్ బ్యాంక్, బయోకాన్ అనేది ప్రాబబిలిటీ ఉంది బ్యాన్ లిస్ట్లో వెళ్ళడానికి. ఇక సిగ్నిఫికెంట్గా ఆ లాంగ్ బిల్డప్ దేంట్లో జరుగుతుంది అనేది మనం చూసుకున్నట్టయితే Tata Motors, P F C, Bajaj finance, Hind Petro, Birla soft అనేది కనిపిస్తున్నాయి. సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్లో ఐడియా అనేది కనిపిస్తుంది. ఆ సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్లో M F S L, I P C A lab, Ashok Leyland, Balram chimneys, IndiGo అనేది కనిపిస్తుంది. ఆ సిగ్నిఫికెంట్ అన్వైండింగ్లో ఎటువంటి స్టాక్స్ అనేది కనిపించట్లేదు. ఇక ఫ్యూచర్స్ ఓవరాల్గా ఏ విధంగా ఉన్నాయి అనేది మనం చూసుకున్నట్లయితే long side thirty six percent ఉన్నట్టు, షార్ట్ సైడ్ ఫార్టీ పర్సెంట్ ఉన్నట్టు, significant longs eleven point six percent, significant shorts very బ్యాలెన్స్డ్గా eleven percent అనేది కనిపిస్తూ ఉన్నాయి.
నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం చూసుకున్నట్టయితే Tata Motors, Bajaj Finance, Bajaj Finserv ఇవన్నీ కూడా గ్రీన్లో ఉన్నాయి, హెచ్సిఎల్ టెక్ దాకా. ఇటు నుంచి టాప్ లూజర్స్లో గ్రాసిమ్, డాక్టర్ రెడ్డిస్, ఎంఅండ్ఎం అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఫీచర్స్ మనం చూసుకున్నట్టయితే ట్వంటీ సిక్స్త్ అనేది పెట్టాం. ఎంతమంది క్యూములేటివ్ డేటా అబ్జర్వ్ చేసే చేస్తూ వచ్చాం. ఈసారి ట్వంటీ సిక్స్త్ సెప్టెంబర్ కాంట్రాక్ట్ మాత్రమే మనం తీసుకున్నట్టయితే ఓకే, ఇక్కడ లాస్ట్ టూ డేస్ నుంచి కూడా డోజీస్ రిప్రజెంటేషన్ జరుగుతుంది. హెవీ వాల్యూమ్స్ అనేది పార్టిసిపేట్ చేస్తున్నాయి. Both buyers and sellers meet అవుతున్నట్టు మనం అండర్స్టాండ్ చేసుకోవచ్చు. యాజ్ పర్ the interpretation మనకి లాంగ్ బిల్డప్ జరుగుతున్నట్టు చూపిస్తూ ఉంది. ఇక పార్టిసిపెంట్ వైజ్గా డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఎఫ్ఐఎస్ అయితే ఇండెక్స్ ఫీచర్ని లాంగ్ తీసుకున్నారు, మిగతా అన్నింటిలో కూడా షార్ట్ చేశారు. ఇక ప్రొప్రైటరీ విషయానికి వస్తే అన్నింటిలో కూడా బెరిష్గా ఉన్నారు, కొద్దిగా ఇన్యాక్టివ్గా ఉన్నారని కూడా చెప్పొచ్చు. క్లయింట్ లెవెల్ డేటా మనం చూసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్స్లో లాంగ్ తీసుకున్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ కావచ్చు, స్టాక్ ఫీచర్స్ కావచ్చు, సారీ ఇండెక్స్ ఫీచర్ని షార్ట్ చేశారు, మిగతా వాటిలో బుల్లిష్గా ఉన్నారు. ఇక డిఐఎస్ డేటా విషయానికి వస్తే index features, stock features short చేశారు, స్టాక్స్ అయితే కొద్దిగా బాయ్ చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇక ఎఫ్ఐఎస్ విషయానికి వస్తే స్టాక్స్లో పదమూడు వందల నలభై ఎనిమిది కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేశారు. డిఐఎస్ నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. కొద్దిగా మిక్స్డ్ డేటా అనేది కనిపిస్తుంది. ఇక మనకి ఇక్కడ నిఫ్టీ అనేది ఒకసారి చూద్దాం ఇంపార్టెంట్ లెవెల్స్ కోసం. Nifty fifty and Bank Nifty, of course Sensex కూడా చూద్దాం, ఎందుకంటే ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంది కాబట్టి. సో ప్రస్తుతానికి మనకి అప్ సైడ్ వాచ్ చేయాల్సిన లెవెల్ వచ్చేసరికి ఇక్కడ ఆర్ టూ కనిపిస్తుంది చూడండి, R two R four twenty five thousand two hundred and thirteen అనేది వెరీ ఇంపార్టెంట్ లెవెల్. దాని తర్వాత twenty five thousand two ninety eight అంటే రఫ్గా త్రీ హండ్రెడ్ అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ అని చెప్పేసి చెప్పొచ్చు. Down side twenty five thousand fifty, దాని తర్వాత twenty four thousand nine sixty eight అనేది ఇమా ఇమీడియట్గా ఉన్న సపోర్ట్ లెవెల్స్. ఒకసారి బ్యాంక్ నిఫ్టీ చూద్దాం, దాని తర్వాత సెన్సెక్స్ అనేది కూడా డిస్కస్ చేద్దాం. ఇక్కడ బ్యాంక్ నిఫ్టీలో మనం చూసుకున్నట్టయితే ప్రీవియస్గా R two important resistance level యాభై ఒక్క వేల మూడు వందల డెబ్బై మూడు. ఒకవేళ ఆ లెవెల్ కానీ బ్రేక్అవుట్ అయితే యాభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై ఐదు అనేది అవుట్స్ అప్ సైడ్ ఉన్న రెసిస్టెన్స్ లెవెల్. సపోర్ట్ విషయానికి వస్తే మనకి యాభై ఒక్క వేల ముప్పై ఒకటి, రఫ్గా యాభై ఒక్క వేలు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాని తర్వాత యాభై వేల తొమ్మిది వందల ఇరవై అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్ట్ లెవెల్స్ మనకి. సెన్సెక్స్ ఒకసారి చూద్దాం. సో సెన్సెక్స్లో ప్రస్తుతానికి మనకి ఇమీడియట్గా ఆర్ టూ అనేది ఉంది ఎనభై రెండు వేల రెండు వందల అరవై రెండు. ఒకవేళ ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితే ఎనభై రెండు వేల నాలుగు వందల ఎనభై ఆరు. దాని తర్వాత ఫ్రెండ్స్ మేజర్గా ఎనభై ఒక్క వేల ఎనిమిది వందలు అనేది ఇమీడియట్గా సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అది బ్రేక్అవుట్ అయితే ఎనభై ఒక్క వేల ఐదు వందల అరవై అనేది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది సెన్సెక్స్లో. ఇక ఇండియా విక్స్ అనేది మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికైతే కూల్ ఆఫ్ అయింది. అండ్ డాలర్ ఇండెక్స్ అయితే మనం చూస్తే బౌన్స్ అవుతూ ఉంది. చూడండి, ఇక్కడ నుంచి బౌన్స్ అయింది. అండ్ యుఎస్ మార్కెట్స్ అయితే ప్రస్తుతానికి ప్రీవియస్ రెసిస్టెన్స్ని బ్రేక్ చేస్తూ సేమ్ ఇండియన్ సిచ్యువేషన్ లాగే బ్రేక్అవుట్ అయితే స్ట్రగుల్ అవుతున్నాయి, కానీ అదే లెవెల్ దగ్గర హోవర్ అవుతూ ఉన్నాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నిఫ్టీ ఫిఫ్టీ అయితే నిన్న సక్సెస్ఫుల్ బ్రేక్అవుట్ అయింది. కొద్దిగా విక్ అనేది ఉంది twenty five thousand two hundred దగ్గర. బ్యాంక్ నిఫ్టీలో అయితే రిజెక్షన్ జరుగుతుంది, ఏది fifty one thousand three hundred levels దగ్గర. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి డైలీ టైం ఫ్రేమ్లో slight flat to gap down అయింది. యాక్చువల్ కొద్ది గ్యాప్ డౌన్ అయ్యి మళ్ళీ పైకి వెళ్ళారు, కొద్ది కిందకు వచ్చి పైకి వెళ్ళారు. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఇరవై ఐదు వేల రెండు వందల ఎనభై మూడు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ ట్రేడ్ అవుతుంది. మన సెప్టెంబర్ ఫ్యూచర్ ఆగస్ట్ అయిపోయింది కదా, అది తీసుకుంటే ఇరవై ఐదు వేల రెండు వందల డెబ్భై దగ్గర క్లోజ్ అయింది. సో ఒక పదమూడు పాయింట్లు అయితే ప్రస్తుతానికి డిఫరెన్స్ కనిపిస్తుంది. ఏది గిఫ్ట్ నిఫ్టీ పాజిటివ్గానే ఉంది. సో మనం ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఒక ఫ్లాట్ ఓపెనింగ్ లేదా స్మాల్ గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ మనం ఏం కంపేర్ చేస్తున్నాం అంటే గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచరు వర్సెస్ మన నిఫ్టీ ఫ్యూచర్ అనేది కంపేర్ చేస్తూ ఉన్నాం. దాని ప్రకారం కొద్దిగా మైల్డ్ గ్యాప్ అప్ అనేది చూడొచ్చు. బట్ నిన్నటి రోజున గిఫ్ట్ నిఫ్టీతో పోలిస్తే ప్రైస్తో కొద్దిగా గ్యాప్ డౌన్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఇక అయితే ఫ్రెండ్స్, మనకి కొన్ని స్టాక్స్ అయితే మనం రేడార్లో పెట్టాల్సి ఉంది. C D S L, I T I, Jain Corp, SpiceJet, Amber Enterprises, First Cry. So ఈ యొక్క లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా సమరీ అనేది మనం తీసుకున్నట్టయితే నిఫ్టీ బ్యాంక్ అనేది స్టిల్ స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది based on the oscillators and indicators. Nifty fifty అనేది స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది డైలీ టైం ఫ్రేమ్లో. So this is all about pre market report. ప్రస్తుతానికైతే ఉన్న కండిషన్లో మనకి అగ్రెసివ్ బుల్లిష్నెస్ కానీ అగ్రెసివ్ బేరిష్నెస్ కానీ కనిపించట్లేదు. Gap up or gap down ఏదైనా కానీ ఒక ట్వంటీ థర్టీ పాయింట్స్ రేంజ్లోనే కనిపిస్తూ ఉంది. So that's it friends. Like చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.